హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ. ఈ బెండకాయ మసాలా కర్రీ చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒక్కసారి ఇలా చేసారనుకోండి ఎప్పుడు ఇలానే కావాలని అంటారు. ఇది రైస్లోకి ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది గ్రేవీతోటి. మరి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే మరి పిల్లల పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మనము బెండకాయల్ని అలాగే 2 టమాటాలు, 3 ఆనియన్స్, ఒక స్పూను అల్లం పేస్టు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపుని, అలాగే 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకుని తీసుకుని ఇవన్నీ ఇలా పెట్టుకుని ఇప్పుడు మనము ఇవన్నీ పక్కన పెట్టుకుని దీనికి మసాలాకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక పావు కప్పు నువ్వులనైతే వేపించుకుంటున్నాను. ఈ నువ్వులు అనేది ఇలా బాగా దోరగా వేగిన తర్వాత సన్నని మంట మీద దోరగా వేగిన తర్వాత మనము పక్కనే ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ లోపల మనము అలాగే వేరుశెనగ గుళ్ళను కూడా శుభ్రంగా దోరగా వేపించి శుభ్రంగా పైపొట్టు తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి రెండుని. చూడండి, ఇక్కడ ఒకటేమో వేరుశనగ పప్పు పొడి, ఒకటేమో నువ్వుల పొడి. ఇవి రెండు కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి సెపరేట్ సెపరేట్గా. చూడండి, ఇలా నువ్వులు వేరేగా నేను పొడి చేసుకున్నాను, అలాగే శనగగుళ్ళను కూడా వేరేగా చేసుకున్నాను. ఇవి మొత్తం ఈ కర్రీలోకే కాదండి, మనము వేరే ఏ కర్రీ వండుకున్నా ఒక స్పూన్ వేసుకుంటే గ్రేవీ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో ముందుగా మనము ఆనియన్స్ని కట్ చేసుకున్నాం కదా, అలాగే టమాటాను కూడా పేస్ట్ చేసి పెట్టుకుందాము. టమాటాలు ఇలా పేస్ట్ చేయడం వల్ల కర్రీకి గ్రేవీ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ని అలాగే బెండకాయల్ని ఇప్పుడు మనం ఇవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మళ్ళీ స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని, పచ్చిమిర్చిని వేసుకుని చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మంట అనేది మీడియంలో పెట్టుకోండి. మీకు హైలో పెట్టుకోవాలనుకుంటే దగ్గరుండి కలుపుకుంటూ హైలో పెట్టుకోండి. అలాగే మీకు మంట అనేది అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మాడిపోకుండా, మాడిపోయింది అనుకోండి కర్రీకి టేస్ట్ అనేది పాడవుతుంది. ఇప్పుడు మనము ఇలా ఒక గరిటె తీసుకుని దోరగా ఇవన్నీ వేపించుకోవాలి. ఇప్పుడు అలాగే మనము మినపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాం కదా, ఆ పప్పులను కూడా వేసేసి ఇలా దోరగా వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. చూడండి, ఇప్పుడు నేను ఆనియన్స్ని కూడా వేసేసుకుంటున్నాను. పోపు దినుసులు దోరగా ఎగిపోయినాయి తర్వాత మనము ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుందాము. మనము ఈ బెండకాయ కర్రీ, బెండకాయలు అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. బెండకాయల్లో ఉన్న జిగురు మన ఎముకలకి, జాయింట్స్ దగ్గర జిగురు అనేది గ్రోత్ అవడానికి పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు మనము కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాం కదా, మరీ ఎక్కువ కాకుండా ఈ అల్లం పేస్ట్ను కూడా వేసి ఆనియన్స్తో పాటు దూరగా వేపించుకోవాలి. ఇంకా అల్లం పేస్ట్లోని అల్లం మన హెల్త్కి పైత్యం రాకుండా పనిచేస్తుంది. అలాగే వెల్లుల్లిపాయల్లోని యాంటీబయాటిక్స్ ఉంటుంది కదా, అది కూడా మన హెల్త్కి చాలా మంచిది. మరి మనం విడివిడిగా తీసుకోవాలన్నా లేదంటే మనకి ఇష్టం ఉండదు, కొంచెంమందికి అల్లం ఇష్టం, కొంతమందికి ఉండదు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కొంచెంమంది ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా మనం కర్రీలోకి రోజు ఒక స్పూన్ వేసి కర్రీ చేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ పెరుగుతుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనకి ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు పేస్ట్ని ఈ ఆనియన్స్లో వేసి బాగా వేపించుకోవాలి. ఇలా కలుపుకుంటూ చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా ఈ గ్రేవీ అనేది బాగా ఫ్రై అయ్యేటంత వరకు ఇలా వేపించుకోవాలి, అడుగట్టకుండా ఇలా కలుపుకుంటూ. ఇలా మనకి ఈ గ్రేవీ అనేది వేగిందన్న సూచనగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ గ్రేవీ ఫ్రై అవ్వడం వల్ల మనకి టేస్టు బాగా పెరుగుతుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ దగ్గరుండి సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది దగ్గరికి అయ్యి చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనము మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి కదా. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా బెండకాయల్ని. మరి మీరు చిన్నగా అన్నా కట్ చేసుకోవచ్చు, ఇంకా ఇలా ఈ సైజ్ అన్నా కట్ చేసుకోవచ్చు. మరి పొడుగుగా కట్ చేసుకున్నారనుకోండి సాల్ట్ కారం అనేది పట్టదు కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఈ చూసారా, నాకు ఇలా ఒక టమాటా ముక్క అయితే ఉండిపోయింది. మిక్సీ గిన్నె కాస్త పని చేయకపోవడం వల్ల ఒక టమాటా అయితే చిన్న ముక్క అయితే ఉండిపోయింది. దాన్ని కూడా బాగా ఎగేటట్టు ఇలా మెదుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ కాస్త బెండకాయలు అనేది ఈ గ్రేవీతో పాటు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాల్టు, కారం, ఇంకా పసుపును కూడా వేసేసుకుని ఇలా బాగా కలుపుకుంటున్నాను. అలాగే సాల్టు, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే నేను ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోని కాస్త వాటర్ వేసి మనము పేస్ట్ పెట్టుకున్నాం కదా టమాటా పేస్టు, దాంట్లోకి కాస్త వాటర్ వేసి ఆ వాటర్ని ఈ గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. మరి మీరు కూడా నాలానే చేస్తారా? వేస్ట్ అయిపోకుండా గ్రేవీ అనేది దానికి ఇలా బాగా కలుపుకుంటూ సాల్ట్, కారం సరిపోయిందా లేదో చూసుకోండి. ఇప్పుడు మనం వాటర్ వేస్తున్నాం కదా, ఇలా చూడండి, ఇంత అంటే ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా మనకి లేతగా ఉన్నాయి, అలాగే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా బెండకాయలకి వాటర్ ఎక్కువ పట్టదు కదా, తొందరగానే ఇంకా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక 1 మినిట్స్ కాస్త ఉడకనిద్దాము. ఇలా కాస్త చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మరి మసాలా అన్నారు, మసాలా ఎక్కడా అని అనుకుంటున్నారా? ఇప్పుడు మనము ఇలా బాగా దగ్గరికి అంట అవుతుంది కదా, ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు మనము మసాలా అంటే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని అలాగే వేరుశనగల పొడిని కూడా వేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక్కసారి బాగా దగ్గరికంటూ ఉడికిన తర్వాత ఇలా దింపేసుకోవాలి. అది వేసేటప్పుడు నేను వీడియో తీయడము మర్చిపోయినా. మరి ఇప్పుడు మన కూర రెడీ అయిపోయింది కదా, దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా కర్రీ రెడీ.